హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఎప్పుడెప్పుడు ఆయన ఎదురు చూస్తున్నారు కదా మన గేమ్ చేంజర్ అప్డేట్ కోసం. గేమ్ చేంజర్ pre release event అయితే రాజమండ్రిలో వేమగిరి పక్కన హైవే పక్కన ఒక పెద్ద ఖాళీ స్థలంలో నిర్వహించడానికి అయితే గేమ్ చేంజర్ టీం అయితే ప్లాన్ చేసింది. మొన్నటిదాకా డిప్యూటీ సీఎం గారు డేట్ ఇవ్వలేదు కదా, అందుకని చెప్పి ఇప్పుడైతే డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. దీనికి చీఫ్ గెస్ట్గా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రావడం అయితే జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారే కాదు, అలాగే చిరంజీవి గారు, ఇంకా చాలామంది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చే అవకాశం ఉంది కాబట్టి రాజమండ్రి మంచి ప్లేసు, హైవే ఆనుకుని ఉన్న ఖాళీ స్థలం కాబట్టి ఆ ప్లేస్ని అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. సో అక్కడైతే పనులు అయితే ప్రారంభం అయిపోయింది. రాజమండ్రిలో ఈవెంట్కి సంబంధించి మొత్తం అన్నీ ప్లాన్ చేస్తున్నారు అక్కడ. మరీ ముఖ్యంగా అభిమానులు ఎవరైతే మెగా అభిమానులు ఉన్నారో ఇది మాత్రం బాగా గుర్తుంచుకోండి. సంధ్యా థియేటర్లో జరిగినట్టు తొక్కిసలాట జరిగి అక్కడ అనవసరంగా ఒక ఆడావిడ చనిపోయింది పాపం సంధ్యా థియేటర్లో. అలాంటి ఎటువంటి ఘటన ఈ ఈవెంట్కి జరగకుండా చూసుకుంటారని మెగా అభిమానులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే అలాంటి అపశృతి కానీ జరిగితే ఖచ్చితంగా నింద డిప్యూటీ సీఎం మీదగా వస్తుంది. అండ్ పవన్ కళ్యాణ్ గారు ఎలాగో ఈవెంట్కి వస్తున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ మీద మచ్చ చేయడానికి చాలామంది ఎదురు చూస్తున్నారు. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ నాయకులైతేనో ఇంకా చాలామంది కొంతమంది ఆకతాయిలు ఉన్నారు. ఎటువంటి సంఘటన జరగకుండా వీర అభిమానులు అందరూ కూడా జాగ్రత్తగా ఈ యొక్క ఈవెంట్ని గ్రాండ్ సక్సెస్ చేస్తారని టీమ్ యూనిట్ అంతా మరీ మరీ కోరుకుంటుంది. ఎలాంటి అపశృతి జరగకుండా చూసుకోండి. సో అందరూ కూడా వీర అభిమానులు అందరూ చాలా జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా రండి. All the best Game Changer.